ఈ నెల పదకొండున తూర్పుగోదావరి జిల్లా పాలకొల్లులో జరిగిన ఐఎఫ్బీబీ మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ లో నంద్యాల జిల్లాకు చెందిన wellness Indian gym coach Kazi Usman Gani ఆధ్వర్యంలో పాల్గొన్న క్రీడాకారులు సత్తా చాటారు. ఎనభై ఐదు కేజీలో షేక్ మహమ్మద్ హరీఫ్, యాభై ఐదు కేజీలో హుస్సేన్ బాషా రెండు స్థానాలు, తొంభై కేజీలో కాజీ అలీ మూడో స్థానం, అరవై అరవై ఐదు డెబ్బైల కేజీల్లో yes Saddam Hussain, yes Arshad, yes Hussain Basha ఐదో స్థానాలు సాధించారు. రెండో స్థానాలు పొందిన హరీష్, హుస్సేన్ బాషా ఈ నెల ఇరవై ఆరున చెన్నైలో జరిగే సౌత్ ఇండియన్ నేషనల్ పోటీలకు ఎంపికయ్యారు. ఈ విజయం నంద్యాల జిల్లా బాడీ బిల్డింగ్ క్రీడాకారుల ప్రతిభకు నిదర్శనంగా నిలిచింది.
लेग्स पकड़.
ये मारे यार साला.
Relax. Please go back.
हंस साले, साला सब नहीं तो.
Legs पकड़.
Next next.
నేను సెట్ ముందు పెట్టకరా తమ్ముడు. ఓకే.
क्या है भाई?
మళ్ళా దాన్ని.
जैन
సరే.
Merit certificate and cash award and memento.
First place goes to trunk number.
ఈరోజు మళ్ళీ మన నంద్యాలలో అక్కడ ఆంధ్ర సైడ్ ఇక మిస్టర్ ఆంధ్ర ఆంధ్ర బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పాలకొల్లులో జరిగింది. అక్కడ మన వాళ్ళు సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ నాలుగు ఆ, నాలుగు ప్రైజ్లు గెలిచారు. హారిస్, హుసేన్, ఆ, అర్షద్, అలీ.
ఏ, వీళ్ళంతా గెలిచారు. సద్దాం, వీళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు కాదు, ప్రతిసారి ఎక్కడ వెళ్ళినా కానీ మన నంద్యాల ప్రాంతం నుంచి రిప్రజెంట్ చేస్తారు వీళ్ళు. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ నేషనల్స్కి కూడా వెళ్తున్నారు. దీనికి మెయిన్ ముఖ్య కారణమైన మన ఉస్మానే గని. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ట్రైనింగ్ కింద వీళ్ళందరూ నే- బాగా నేర్చుకుంటున్నారు. అట్లనే మన అజీమ్ అన్న కానీ, అబూబకర్ కానీ వీళ్ళందరూ బాగా ట్రైనింగ్ ఇస్తారు. ఖచ్చితంగా వీళ్ళు నెక్స్ట్ మళ్ళీ స్టేట్ ఛాంపియన్షిప్ ఇంకా నేషనల్ ఛాంపియన్షిప్ కూడా గెలవాలని వీళ్ళందరికీ ఆల్ the best అండి. Thank you.
ఈ నెల పదకొండవ తేదీన పాలకొల్లు, తూర్పుగోదావరి పాలకొల్లులో జరిగిన మిస్టర్ ఆంధ్ర పోటీలలో మేము మొత్తం ఆరుగురం పాటి పాల్గొనడం జరిగింది. ఇందులో నాకు, హుసేన్ అనే అబ్బాయికి సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. సద్దాం హుసేను, అర్షద్ అర్షద్ హుసేన్లకు ఫిఫ్త్ రావడం జరిగింది. అలీ ఖాజీ అలీకి సెకండ్ థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది. ఈ ఇవన్నీ ఇందులో మేము, నేను, హుసేను అనే అబ్బాయి ఈ నెల ఇరవై ఆరు చెన్నైలో జరిగే సౌత్ ఇండియా సెలక్షన్స్ సెలెక్షన్ అయ్యాము, నేషనల్లో సెలెక్ట్ అయినాము. ఇదంతా మాకు ఈ వరకు ఈ స్టేజ్ వరకు రాని కారణం మా ఖాజీ మా కోచ్ ఖాజీ ఉస్మాన్ గని గారు.
हर बार की तरह इस बार भी हमारे वेलनेस इंडियन जिम से छः मेडल्स आए पालाकोल्लू, विजयवाड़ा, ईस्ट गोदावरी में, पूर्व गोदावरी में मिस्टर आंध्रा बॉडी बिल्डिंग चैंपियनशिप में छः मेडल आए।
తూర్పుగోదావరి.
सेकंड हारिस आए और जो है हमारे हुसैन बोल के सिक्सटी फाइव कैटेगरी में इन्हों भी सेकंड आए। पूरे छः मेडल आए। अभी दो लोग जो है साउथ इंडिया के लिए भी सेलेक्ट हुए। अभी छब्बीस जनवरी को चेन्नई के अंदर साउथ इंडिया है, उसमें सिलेक्शन हुए। उसमें इंशाल्लाह आप सबसे दुआ है कि इंशाल्लाह ज़रूर नंद्याल।
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.